armoor పట్టణంలోని లిల్లీపుట్ పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ రామకృష్ణ సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆమె చేసిన పోరాటాన్ని విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలని, ఆమె జనవరి 3, 1831 సంవత్సరంలో జన్మించారని, ఆమె తన భర్త అడుగుజాడలు నడుస్తూ 9 మంది విద్యార్థులతో ఒక పాఠశాల నిర్మించిందని, అంతేకాకుండా మహిళా చదువుపై ఎంతో కృషి చేశారని, సత్యశోధక్ సమాజ్ ప్రారంభించి బాల్య వివాహాలు, సతీ సహగమనం, మూఢనమ్మకాలు వంటి వాటిపై ఎంతగానో కృషి చేసి ఒక ఆదర్శవంతంగా నిలిచిందని ఆయన తెలియజేశారు. అనంతరం వారి పాఠశాలలో పనిచేస్తున్న ప్రతి మహిళ ఉపాధ్యాయురాలను వారు సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ దాసు, ఉపాధ్యాయురాలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టినామనంటే దానికి ఆదర్శం సావిత్రిబాయి పూలే గారు. ఈ టైంలోనే ఇంకా కొంతమంది బయటకు వెళ్తలేరు. ఆడవాళ్ళు అనంటే వంటింటికి అంకితం అన్న విధంగా ఉంటున్నారు. అంటే దాదాపు ఒక 150-200 సంవత్సరాల క్రితము ఆమె ఇంత ధైర్యం చేసింది అని అంటే వాళ్ళ భర్త యొక్క సహకారం. అయితే దాంతో పాటుగా ఆమె పడ్డ బాధలు, ఆమె అవమానాలు ఎన్నో భరించలేనివి. అంటే మనలాంటి వాళ్ళమైతే అసలు ముందుకు వెళ్ళలేకపోతుంటుంది. అయినప్పటికీ దేశంలో ఆమె ఒక ఆదర్శ స్థానంలో నిలిచింది. అందుకనే ఆమె బర్త్డేను మనకు మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సెలబ్రేషన్ మనం జరుపుకుంటాం. అంటే ఒక్కొక్కరి బర్త్డేను ఒక్కొక్క సెలబ్రేషన్గా, ఇప్పుడు తాత నెహ్రూ సెలబ్రేషన్ చిల్డ్రన్స్ డేగా, రాధాకృష్ణ గారి బర్త్డేను టీచర్స్ డేగా ఇట్లా సెలబ్రేషన్ చేసుకుంటాం. కానీ మన మహిళలకు ఇంత ప్రత్యేకత వచ్చింది అని అంటే సావిత్రిబాయి పూలే గారి జన్మదినంను మన మహిళలకు అంకితం చేసిండ్రు. ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి. మనకు ఒక స్కూలు వృత్తి, ఈ విద్యలో కాకుండా, ఈ వృత్తిలో కాకుండా మన నిజ జీవితంలో కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని ఆ టైంలోనే ఆమె అట్లా చేసింది, నేనెందుకు ధైర్యంగా ఉండొద్దు అని ఒక విశ్వాసాన్ని, ఒక దృఢమైన నమ్మకాన్ని మనము ఈ సావిత్రిబాయి పూలే ద్వారా మనం నేర్చుకోవాలని మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు.
3 1831 సంవత్సరంలో సావిత్రిబాయి పూలే జన్మించడం జరిగింది. ఈమె మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. అయితే అప్పటి బ్రిటిష్ కాలంలో చాలా ఆడవాళ్లకు విద్య అభ్యసించడం చాలా కష్టంగా ఉండేది. అప్పుడు బాల్య వివాహాలు, అంతేకాకుండా సతీ సహగమనం ఇలాంటివి ఉన్నప్పుడు ఈమె కూడా సావిత్రిబాయి ఫులే కూడా బాల్య వివాహమే చేసుకుంది. జ్యోతిరావు ఫులే కానీ ఈమె 9 ఏళ్ల సంవత్సరంలోనే బాల్య వివాహం చేసుకుంది. అయితే ఈమె మొట్టమొదటి గురువు ఆమె భర్త. అంటే ఆమె భర్త అడుగు జాడలో నడుస్తూ ఆమె భర్త ప్రోత్సాహంతో ఈమె విద్యను అభ్యసించి ఈమె ఆడవాళ్ళకి అందరికీ విద్య కావాలనే ఉద్దేశంతో ఒక 9 మంది విద్యార్థులను ఏర్పాటు చేసుకొని అందులో ఈమె ఒక ప్రధాన ఉపాధ్యాయురాలుగా పనిచేసింది. అయితే ఈమెకు ఆ పాఠశాలకు మధ్య దూరంలో ఆమె పాఠశాలకు వెళ్ళి అక్కడ బోధించేటప్పుడు చాలా అవమానాలు ఎదుర్కొంది. చాలా మంది ఎందుకు ఆడవాళ్ళకు విద్య అని ఈమె ఉపాధ్యాయులుగా ఉన్నప్పటికీ ఈమె పైన బురద చల్లడం, ఈమె పైన రాళ్ళు విసరడం, అలాంటి ఎన్నో అవమానాలను తట్టుకుంటూ నేను నా వృత్తిని నేను న్యాయం చేస్తా అనే ఒక ఉన్నతమైన ఆలోచనతో ఆమె వెళ్తూ ఉండగా ఆమె చీర పైన బురద చల్లినప్పుడు అదే బురద చీరతో స్కూల్కి వెళ్ళి సారీ మార్చుకొని మళ్ళీ అక్కడ విద్యార్థులకు బోధించి మళ్ళీ వచ్చేటప్పుడు అదే బురద చీరతో, అంటే ఆమె ఎక్కడ కూడా సిగ్గుపడలేదు అన్నట్లు. ఆమె వృత్తిని పిల్లలకు విద్య అందాలి అనే ఉద్దేశంతో ఎన్నో అవమానాలు తట్టుకొని చాలా మంది బాలిక విద్యలో చాలా ప్రోత్సహించి ఈ రోజున అందరికీ ఒక స్ఫూర్తిగా నిలిచిన సావిత్రిబాయి ఫులేకు అభినందనలు. అంతేకాకుండా సతీ సహగమనం అంటే భర్తతో పాటు ఆమె చనిపోవాలన్న ఆ యొక్క ఉద్దేశాన్ని కూడా ఈమె ఎంతో పోరాడి గెలిచింది. అంతేకాకుండా ఈమెకు పిల్లలు లేరు. అయితే ఈమె ఒక ఈమె జీవితంలో సంతానం లేనప్పుడు ఒక అతన్ని ఈమె దత్తత తీసుకుంది. అయినప్పటికీ అలా భర్త చనిపోయినప్పుడు కొన్ని ఈమె చనిపోవాలి, వీళ్ళు చితి ముట్టించాలి అన్నప్పుడు ఒక ధైర్యవంతురాలుగా అలా భర్తకి ఈమెనే దహనం చేయడం చాలా నిజంగా చాలా ధైర్యవంతురాలు. అలాంటి మంచి సావిత్రిబాయి ఫులే మనందరికి స్ఫూర్తిగా ఉన్నందుకు నేను సంతోషిస్తున్నాను. అంతేకాకుండా నా తోటి ఉపాధ్యాయురాలందరికీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.